కూడా ఏకతాటిపైకి వచ్చి మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి నిరసనగా కార్యాచరణ నిమిత్తం అన్ని సంఘాలు ఏకతాటి మీదకి వచ్చాము. ఈరోజు కేంద్ర ప్రభుత్వం క్రిమిలేయర్ విధానాన్ని తీసుకొచ్చి ఒక వర్గీకరణ అంశమే కాదు, రిజర్వేషన్లు ఎత్తేసేందుకు కుట్ర పన్నుతున్నారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అడుగుతున్న డిమాండ్లు ఏదైతే ఉన్నాయో, పెరిగిన జనాభా ప్రాతిపదికన మా screservation శాతాన్ని పెంచండి, ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి బడ్జెట్లు మంజూరు చేయండి అంటే వాటి గురించి మాట్లాడకుండా ఈరోజు వర్గీకరణ వర్గీకరణ అంశమే వాళ్ళకి ప్రధాన అంశంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ అధికారంలో రావటానికి ఎక్కువ శాతం మాలల మద్దతు తెలిపారు. ఇదే మందకృష్ణ మాదిగా పోయిన ఎన్నికల్లో నోటాకు ఓటేమని పిలిపించాడు. కానీ మాలలు తెలంగాణలో కాంగ్రెస్కు మద్దతు తెలిపారు. చంద్రబాబు నాయుడుకి ఎన్నికల ముందు ఈ మాల సంఘాలందరూ మేము వెళ్ళి కలిసి మాలా మాదిగలు రెండు కళ్ళులా చూడండి సార్, మీ పార్టీకి మేము మద్దతు తెలుపుతాం, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకి వ్యతిరేకంగా మీకు మద్దతు తెలుపుతున్నా అని చెప్పిన రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు కళ్ళులా చూసుకుంటాను, మాలలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది నేను, పదవులు ఇచ్చింది నేను అని ఆయన ఇచ్చిన హామీ బట్టి రాష్ట్ర వ్యాప్తంగా నేను వెంకట్రావు చంద్రబాబు నాయుడు అధికారం రావాలని, అక్కడ రేవంత్ రెడ్డి అధికారంలో రావాలని కృషి చేస్తే ఈరోజు మా మాలల మధ్య చిచ్చు పెట్టి మీకు ఏ అంశం ఏ దళితులకు సంబంధించిన సమస్య పట్టనట్టు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశానికి మీరు వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. ఖబర్దార్, గద్దెరెక్కించడం తెలుసు, గద్దె దించడం కూడా మా మాలలకు తెలుసని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రేపు ఇరవై ఒకటో తేదీ అన్ని సంఘాలు కూడా ఏకతాటి మీదకి వచ్చి రెండు రాష్ట్రాల్లో కూడా దేశవ్యాప్తంగా చేసినటువంటి బంద్కి మద్దతు తెలియజేస్తున్నాం. మాలల్లారా ఏకంగా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాలలు ఏకతాటి మీదకి వచ్చి లక్షలాదిగా ఒక సభ నిర్వహించేందుకు మేమందరం కూడా ఒక తాటి మీదకి వచ్చేందుకు సిద్ధమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.